Hello అందరికీ, welcome back to our channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో ½ kg చికెన్తో గుమగుమలాడే చికెన్ గ్రేవీ కర్రీని చేసి చూపించబోతున్నాను. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో సూపర్ టేస్టీగా ఉండే ఈ చికెన్ కర్రీని ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ½ kg వరకు చికెన్ని తీసుకోవాలి. 2-3 సార్లు సాల్ట్ వాటర్తో బాగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత చికెన్లోకి 3 టేబుల్ స్పూన్ వరకు మిర్చి పౌడర్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ దాకా ధనియా పౌడర్ వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ వరకు కర్డ్ని వేసుకోవాలి. మీకు పెరుగు ఇష్టం లేకపోతే నిమ్మరసంనైనా వేసుకోవచ్చండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఉప్పు కారం ముక్కలకు పట్టేలాగా బాగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని హాఫ్ అన్ అవర్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గీని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులోకి 2 బగారా ఆకుల్ని వేసుకోవాలి. 2 యాలకుల్ని వేసుకోవాలి. 4 లవంగాల్ని వేసుకోవాలి. 2 దాల్చిన చెక్కని వేసుకోవాలి. అలానే ఒక అనాస పువ్వు వేసుకోవాలి. జాజి పువ్వుని కూడా వేసుకోవాలి. తర్వాత అవి కాస్త వేగాక ఆనియన్స్ని ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ని 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత అందులోకి ఎల్లిపాయల్ని అండ్ అలాగే అల్లం ముక్కల్ని వేసుకోవాలి. వీటిని దోరగా 2 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక అందులోనే ఒక టమాటోని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. టమాటో ముక్కలు అనేది ఇలా మెత్తగా అవ్వాలండి. ఇలా మెత్తగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారబెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి.
చూడండి, ఈ విధంగా పేస్ట్ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక బాండిని పెట్టుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక 2 బగారాకుల్ని వేసుకోవాలి. ఒక జాజి పువ్వుని వేసుకోవాలి. ఒక అనాస పువ్వుని వేసుకోవాలి. అండ్ 2 ఇలాచీల్ని వేసుకోవాలి. ఆ తర్వాత జాజికాయని వేసుకోవాలి. అందులోనే ½ టేబుల్ స్పూన్ వరకు సాజీరాని వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత తీసి చూద్దాం ఒకసారి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉడికించుకోవాలండి. చూడండి, వాటర్ రిలీజ్ అవుతుంది. చికెన్ కూడా ఒక 50% వరకు కుక్ అయిపోయింది. ఇంకాస్త కుక్ అవ్వాలండి. మరో 5 నిమిషాల పాటు మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది. ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయండి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. 80 to 90% వరకు చికెన్ ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఈ పేస్ట్ వల్ల గ్రేవీ అనేది థిక్గా వస్తుందండి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసిన తర్వాత మరో 5 నిమిషాల వరకు మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. మసాలా అనేది ముక్కలకు బాగా పట్టాలండి. 5 నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ చక్కగా పైకి తేలుతుంది. గ్రేవీ కూడా రెడీ అయిపోయింది. ఇంకాస్త గ్రేవీ కోసం హాఫ్ కప్ వరకు వాటర్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు మరోసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మరో 5 నిమిషాల పాటు మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది, గ్రేవీ కూడా రెడీ అయిపోయింది. చికెన్ కూడా 100% కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే గుమగుమలాడే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ ప్రాసెస్ గనక మీకు నచ్చినట్టయితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye guys.